dsp Santosh Patel ఓ రోజు కారులో ఏదో పనిమీద వెళ్తున్న సమయంలో ఆయనకు రోడ్డు పక్కన ఒక కూరగాయలు అమ్ముకునే వ్యక్తి కనిపించాడు. ఠక్కున కారాపమని చెప్పాడు డ్రైవర్తో. నీ పేరేంటి అని అడిగాడు. దాంతో సల్మాన్ సార్ అని చెప్పాడా కూరగాయలు అమ్మే వ్యక్తి. అంతే, ఒక్కసారిగా డోర్ తీసుకొని దిగి నిల్చోని భయపడుతున్న సల్మాన్ని దగ్గరకు లాక్కొని కౌగిలించుకొని నేనెవరో గుర్తుపట్టావా అని అడిగాడు DSP సంతోష్. అంతే, చుట్టుపక్కల నిలబడి సైలెంట్గా అక్కడ జరిగేది చూస్తున్న వారంతా ఒక్కసారిగా షాకయ్యారు. అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా వాళ్లకు అర్థం కాలేదు. DSP సంతోష్ గారి జీవితంలో అయితే అప్పుడు కూడా సంతోష్ సల్మాన్ ఖాన్ దగ్గరే అవసరమైనప్పుడు కూరగాయలు కొనుక్కెళ్లేవాడు. కొన్నిసార్లు డబ్బులు ఉండేవి కావు. అలాంటి సమయంలో సల్మాన్ ఖాన్ సంతోష్ని గమనించి పిలిచి ఉచితంగా సంతోష్కి కూరగాయలు ఇచ్చి సహాయం చేసేవాడు ఈ సల్మాన్ ఖాన్. అందుకే అతన్ని చూడగానే కారాపేసి తన హోదా కూడా మరిచిపోయి అందరి ముందు ఓ సామాన్యుడిని కూరగాయలు అమ్ముకునేవాడు అని కూడా చూడకుండా ఆత్మీయంగా హగ్ చేసుకున్నాడు.